నడిపేటి డ్రైవరన్నలు.
నినాదమే ప్రధానమన్నా నినాదాన్ని మరవకు సుమ్మా, నినాదమే ప్రధానమన్నా నినాదాన్ని మరవకు సుమ్మా. ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు,
ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవరన్నలు.
నిదానమే ప్రధానమన్నా నినాదాలు మరవకు సుమ్మా.
నినాదమే ప్రధానమన్నా నినాదాలు మరవకు సుమ్మా. నినాదమే ప్రధానమన్నా నినాదాలు మరవకు సుమ్మా.
నిద్రలేను రేపనగా, పగలు రాత్రి రేయనగా, నిద్రలేమితో మీరు వాహనాలు నడపొద్దన్నా.
నిద్రలేమితో మీరు వాహనాలు నడపద్దన్నా. నిద్రలేమితో మీరు వాహనాలు నడపద్దన్నా.
నిన్న నేడు రేపనగా, పగలు రాత్రి రేయనగా, నిద్రలేమితో మీరు వాహనాలు నడపొద్దన్నా.
నిద్రలేమితో మీరు వాహనాలు నడపద్దన్నా. నిద్రలేమితో మీరు వాహనాలు నడపద్దన్నా.
నీ భార్య పిల్లలు నీ కొరకు ఎదురు చూపు చూసేరన్నా, నీ భార్య పిల్లలు నీ కొరకు ఎదురు చూపు చూసేరన్నా. సురక్షితముగా ఇంటికి చేరాలి డ్రైవర్ అన్నలు.
ఆటో కారు లారీ బస్సులను నడిపేటి
రెండు ముక్క వెలుగుతున్నప్పుడు ఆగి వచ్చి మనము ఉండాలన్నా, గ్రీను ముక్క వెలిగినప్పుడు మరి ముందుకు సాగిపోవాలన్నా.
హెల్మెట్ పెట్టుకో తమ్ములారా మీ ప్రాణాలు కాపాడు అన్నలారా. హెల్మెట్ పెట్టుకో తమ్ములారా మీ ప్రాణాలు కాపాడు అన్నలారా.
లైసెన్స్ లేకుండా అన్నలారా మనము డ్రైవింగ్ చేయొద్దు తమ్ములారా.
లైసెన్స్ లేకుండా తమ్ములారా మీరు ప్రాణాలు కాపాడు అన్నలారా.
సెల్ఫోన్ల మాట్లాడుతూ అన్నలారా మనము డ్రైవింగ్ చేయొద్దు తమ్ములారా.
సెల్ఫోన్లు మాట్లాడు తమ్ములారా మీరు డ్రైవింగ్ చేయొద్దు అన్నలారా.
అరే గుట్కాలు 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 నములుతూ అన్నలారా మనము డ్రైవింగ్ చేయొద్దు తమ్ములారా.
తమ్ములారా మీరు డ్రైవింగ్ చేయొద్దు అన్నలారా.
హెల్మెట్ పెట్టుకో తమ్ములారా మీ ప్రాణాలు కాపాడు అన్నలారా.
హెల్మెట్ పెట్టుకో తమ్ములారా మీ ప్రాణాలు కాపాడు అన్నలారా.
హెల్మెట్ పెట్టుకో అన్నలారా మీ ప్రాణాలు కాపాడు తమ్ములారా.
హెల్మెట్ పెట్టుకో తమ్ములారా మీ ప్రాణాలు కాపాడు అన్నలారా.
హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తుంటే అదుపు తప్పి మీరు కింద పడ్డప్పుడు తలకు గాయాలై ప్రాణాలు పోవచ్చు.
తలకు గాయాలై ప్రాణాలు పోవచ్చు, తలకు గాయాలై ప్రాణాలు పోవచ్చు,
ఇక్కడే ఉన్నది కదా, ఈ చేయనినా ఏం కాదు, కాలిరిగినా ఏం కాదు, ఎక్కడ దెబ్బ తగిలినా ఏం కాదు, కానీ తలకు దెబ్బ తగిలితే మాత్రం, తల ఇంజూర్ అయితే మాత్రం చాలా ప్రమాదం, చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ ఉంటుంది. అయినా కూడా బతుకుతాడా బతకడా నమ్మకం అనేది ఉండదు. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తుంటే అదుపు తప్పి మీరు కింద పడ్డప్పుడు తలకు గాయాలై ప్రాణాలు పోవచ్చు.
తలకు గాయాలై ప్రాణాలు పోవచ్చు, తలకు గాయాలై
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. పిలవగానే ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు లక్షపేట మండల.
పారుతున్నాయో రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో, రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో, దారులన్నీ ఏరులై పారుతున్నాయో, రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో,
దారులన్నీ ఏరులై పారుతున్నాయో, రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో.
దారులన్నీ ఏరులై పారుతున్నాయో, రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో.
దారులన్నీ ఏరులై పారుతున్నాయో, రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో.
అమ్మలారా అయ్యలారా ఆలకించుడి,
అయ్యలారా అయ్యలారా ఆలకించుడి,
అయ్యో అయ్యలారా అమ్మలారా ఆలకించుడి,
అయ్యలారా అమ్మలారా ఆలకించుడి.
మన లక్షెట్టిపేట పోలీసుల మాట వినండి, మన లక్షెట్టిపేట పోలీసుల మాట వినండి, ట్రాఫిక్ నిబంధనలను పాటించండి, ట్రాఫిక్ నిబంధనలను పాటించండి.
దారులన్నీ ఏరులై పారుతున్నాయో, రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో. ఆ రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో, ఆ రక్తపు మరకలతో ఎరుపెక్కుతున్నాయో.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. టూ వీలర్ మీద పోయేవారు జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కోటి గొంతుకలు ఒక్కటైన వేదన, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లల మీ పిల్లల ప్రణమిల్లు శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఒక్కసారి అందరూ కూడా హృదయం నిండా మనస్ఫూర్తిగా గుండెల నిండా తెలంగాణ తల్లిని గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ రోజు మనమందరం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంపదను మనం అందరూ కూడా ఆస్వాదిస్తా ఉన్నాం, మనమందరం కూడా అనుభవిస్తా ఉన్నాం. అప్పుడు ఎప్పుడో మనకు లేదు, ఇదంతా మన కష్ట ఫలితం, మన త్యాగ ఫలితం. ఇదే పద్ధతిలో ఏ ప్రమాదాలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి రూపకంలో కూడా మనకి. నేను శోభన్ బాబుకు మోహన్ బాబు కొట్టమంటలేను, మన తల్లికి మన తండ్రికి కొట్టాలి గట్టిగా. చెప్తే ఇదంతలేదా? అది ఇప్పుడు బరాబర్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి మన కన్న తల్లి ఒకసారి మన తల్లి మన గంధానికి ఎంత బాధపడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, రోజులు కాదు, 1, 2, 3 నెలలు కూడా కాదు, ఏకంగా 9 నెలలు. అవసరం అనుకుంటే 10వ నెల కూడా వస్తుంది. 10వ నెల కూడా వస్తుంది మనకు జన్మనిచ్చి ఈ ప్రపంచానికి పరిచయం చేసి మన కన్న తల్లి ఆ 10 నెలలు పోసి మనకు జన్మనిచ్చి ప్రపంచానికి మనం పరిచయం చేసిన తర్వాత మనం ఏ విధంగా ఉంచాలి, ఎంత డబ్బు పెట్టి పెంచాలి అనేది మన తండ్రి క్యాలిక్యులేట్ చేసుకొని ఎన్ని పైసలు కష్టాలను ఓర్చుకుని కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని కన్నది నా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని.
కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
కన్నదిరా కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని.
కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.